హలో అండి, welcome back to Venus kitchen. ఎంతటి పెద్ద పెద్ద పండుగలైనా, పూజలైనా, పార్టీలైనా మొదటగా మనం స్వీట్స్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అయితే చిన్న చిన్న శుభవార్తలు విన్నప్పుడు కూడా వెంటనే స్వీట్ని ప్రిపేర్ చేస్తాము. అలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసే స్వీట్స్లో ఈ Semiya kesari కూడా ఒకటి. ఈ సేమియా కేసరిని ఫంక్షన్స్లో లాగా పొడి పొడిగా ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. జీడిపప్పులు సగం వేగిన తర్వాత అంటే రంగు మారుతున్నప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కిస్మిస్లను వేసుకోండి. ఇలా జీడిపప్పులు సగం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లను వేసుకున్నట్టయితే రెండు కూడా సమానంగా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకున్నట్లయితే ఇలా మంచి రంగులోకి వస్తాయి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఇంతే వేసుకోవాలని ఏమీ లేదండి, కొంచెం ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 1.5 కప్పు వరకు సేమియాను వేసుకోండి. ఈ సేమియాను మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఫ్రైడ్ సేమియా ఉంటుంది కదండి, ఫ్రైడ్ సేమియాతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రైడ్ సేమియా అయితే ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా సేమియా అంతా మంచి రంగులోకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. సేమియాని ఎంతైతే తీసుకున్నారో అంతకు రెట్టింపు వాటర్ని వేసుకోవాలి. 1.5 కప్పు సేమియాకి 3 కప్పుల వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ సేమియా ఉడకడానికి 4 నుంచి 5 నిమిషాల దాకా టైం పడుతుందండి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని అంతా బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా 4-5 నిమిషాల తర్వాత చూసినట్లయితే సేమియా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. అలాగే సేమియాలో కొద్దిగా వాటర్ తడి అనేది ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే ఇందులోకి పంచదారను వేసుకోవాలి. 1 కప్పు సేమియాకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1.5 కప్పు సేమియాకి 1 కప్పు వరకు పంచదారను వేస్తున్నాను. పంచదార వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోండి. పంచదార పూర్తిగా కరిగేసరికి కన్సిస్టెన్సీ ఇలా పల్చగా అవుతుంది. ఇప్పుడు దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులోకి 1 స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. అలాగే ఫ్లేవర్ కోసం కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసుకోండి. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో నేను ఫుడ్ కలర్కి బదులుగా కుంకుమ పువ్వు నీళ్ళని వేసుకుంటున్నానండి.
ఈ కుంకుమ పువ్వు నీళ్ళకు బదులుగా రెడ్ ఫుడ్ కలర్ని కానీ లేదా కేసర్ ఎల్లో ఫుడ్ కలర్ని కానీ వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఈ సేమియాని ఉడికించుకోవాలి. చివరగా ఇందులోకి మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నేను ఇక్కడ మొత్తం 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని ఉపయోగించానండి. అలాగే ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ సేమియాని పూర్తిగా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించినట్లయితే చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. కొద్దిగా చల్లారిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొంచెం విడివిడిగా వచ్చింది కదా. ఇప్పుడు పూర్తిగా చల్లారేసరికి ముద్దుగా లేకుండా చక్కగా వస్తుంది. ఎప్పుడైనా అప్పటికప్పుడు ప్రసాదం చేయాలన్నా లేదా వెంటనే స్వీట్ ప్రిపేర్ చేయాలన్నా ఇలా సేమియా కేసరిని సింపుల్గా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.